స్వయంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నా చెల్లెళ్ళు అయిన రెండు పందులను భార్యాభర్తలుగా మారడానికి వరాన్ని ప్రసాదించారు. అలా ఆ రెండు పందులు సంతోషంగా జీవించసాగాయి. కొన్ని రోజులకు ఆ పందులకు నలుగురు పిల్లలు పుడతారు. అందులో చిన్న పంది పిల్ల ఒకటి భూలోకంలో ఉన్న శివుడి సుందరవనంలోకి వెళ్ళింది. ఆ పంది పిల్ల అందమైన రూపాన్ని చూసిన పార్వతీదేవి ఆ పంది పిల్లను పెంచుకోవాలని తమతో పాటు కైలాసానికి తీసుకువెళ్తుంది. ఆ పంది పిల్ల పెరిగే కొద్దీ కైలాసంలో ఉన్న పూల చెట్లను, తోటలను తవ్వుతూ నాశనం చేస్తుంది. కోపంతో శివుడు ఆ పంది పిల్లను చంపేస్తాడు. అది చూసిన పార్వతీదేవి కృంగిపోతూ పంది పిల్లను తిరిగి తీసుకురావాలని శివుణ్ణి వేడుకోగా ఆ పందికి ప్రాణం పోసి దైవిక శక్తిని ప్రసాదించి భూలోకములో పాడి పంటలను రక్షిస్తూ నువ్వు వరాహ రూపంలో కుంజర్లి అనే దేవుడిగా కీర్తించబడతావు అని శివుడు వరాన్ని ఇస్తారు. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని.